తెలంగాణలో రేషన్ పంపిణీపై మరో ఊహించని ట్విస్ట్ అయితే వచ్చింది. రేషన్ లాగిన్ కుటుంబ సభ్యులకే. లబ్ధిదారులకు అందించాల్సిన రేషన్ బియ్యం భారీ ఎత్తున పక్కదారి పడుతూ ఉండటంతో చౌకధరల దుకాణాలపై పౌర సరఫరాల శాఖ ప్రత్యేక దృష్టి సారించింది. పెద్ద సంఖ్యలో బినామీ డీలర్లు ఉన్నారన్న ఆరోపణల నేపథ్యంలో డీలర్షిప్ల ప్రక్షాళనకు చర్యలు మొదలెట్టింది. రేషన్ లాగిన్ను కుటుంబ సభ్యులకే పరిమితం చేస్తూ నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా 17,000 మందికి పైగా రేషన్ డీలర్లు ఉన్నారు. ఇందులో పలువురు తమ రేషన్ దుకాణాన్ని అనధికారికంగా ఇతరులకు అప్పగిస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ వ్యవహారం వెనుక పెద్ద మొత్తంలో చేతులు మారినట్లు కూడా సమాచారం. గత ఏడాది డిసెంబర్ నుంచి ఫిబ్రవరి రెండవ వారం వరకు కూడా 2.5 నెలల వ్యవధిలో అక్రమంగా తరలిస్తున్న 7,629 టన్నుల రేషన్ బియ్యాన్ని అధికారులు అయితే పట్టుకున్నారు. అయితే మొత్తం మీద చూసుకుంటే ఈ రేషన్ పంపిణీ కూడా రేషన్ దుకాణాల వద్ద లబ్ధిదారులకు బియ్యము, చక్కెర వంటి సరుకులు ఇవ్వాలంటే ఈ పోస్ట్ మిషన్లో డీలర్ తన వేలిముద్ర ద్వారా లాగిన్ అవ్వాలి. అనారోగ్యం, ఇతర సందర్భాల్లో పౌర సరఫరా శాఖ ప్రత్యేక వెసులుబాటు అయితే ఇచ్చింది. డీలర్ ప్రతిపాదించిన మరో ముగ్గురికి రేషన్ లాగిన్ ఇచ్చింది. తమ బంధువుల పేరుతో కొందరు బినామీలను రంగంలోకి దించారు. హైదరాబాద్ సహా రాష్ట్రంలో ఇతర నగరాల పట్టణాల్లో బినామీ డీలర్లు గణనీయ సంఖ్యలో ఉన్నట్లు కొద్ది వారాల క్రితం కూడా పౌర సరఫరాల శాఖ ఫిర్యాదులు అయితే వచ్చినాయి. సో మొత్తం ఏం చూసుకున్నట్లయితే రేషన్ ఇచ్చేవారికి చాలా రేషన్ ఇచ్చేవారికి ఇబ్బంది లేకుండా, అంటే రేషన్ ఇచ్చేవారికి ఇబ్బంది లేకుండా రేషన్ డీలర్లు వారి సొంత ఎవరైతే ఈ డీలర్లు ఉన్నారో వారు మాత్రమే ఇవ్వాలని, బయట వారికి ఇస్తే వారు ఏం చేస్తున్నారంటే కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా అమ్మేసుకుంటున్నారని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి అన్నమాట. అందుకే రాష్ట్ర ప్రభుత్వం రేషన్ పంపిణీకి సంబంధించి ఇప్పుడు పకడ్బందీగా ఏర్పాట్లు అయితే చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.